నమస్కారం, నేను Sahasra. Welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో గతంలో ఆగిపోయిన అభివృద్ధిని ఇకపై జెట్ స్పీడ్లో ముందుకు తీసుకువెళ్లనున్నారు. విభజిత ఆంధ్రప్రదేశ్కి మొదటి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు బాధ్యతలు తీసుకున్నారు. అనంతరం ఏపీ అభివృద్ధికి పలు ప్రణాళికలను రూపొందించారు. అమరావతిలో రాష్ట్ర రాజధాని నిర్మాణం చేపట్టడానికి ప్లాన్ సిద్ధం చేసుకున్నారు. అదే ప్లాన్ను అమలు చేశారు. అయితే 2019లో వైసీపీ అధికారంలోకి రాగానే వాటన్నిటిని వైఎస్ జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టి తన ఇష్టానుసారం వ్యవహరించారు. ఇప్పుడు మరోసారి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు రావడంతో ఇక ఆగిపోయిన నవ్యాంధ్ర అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లనున్నారు. ఇక ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం ప్రజల్లో ఎటు చూసినా ఆనందోత్సాహాలు, హర్షిత్ కేతరాలు వ్యక్తమవుతున్నాయి. రాష్ట్రంలో ముసిరినటువంటి చీకట్లను పారదోలుతూ అభివృద్ధి ఆకాంక్షలకు చంద్రోదయం అంటూ రాష్ట్రం నలుమూలల నుంచి వేల సంఖ్యలో పోటెత్తిన టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కేరింతల జయ జయ ధ్వానాల మధ్య నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ప్రమాణ స్వీకారానికి ప్రధాని నరేంద్ర మోడీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా సహా పలువురు రాజకీయ, సినీ, వ్యాపార రంగాల ప్రముఖుల సమక్షంలో ప్రమాణ స్వీకారోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. అమరావతి రాజధానిగా గతంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టిన చంద్రబాబు వాటిని జగన్ సర్కారు నిలిపివేయడంతో ఇప్పుడు తిరిగి ప్రారంభించనున్నారు. ఇకపై అమరావతి రైతులు ఆనందంగా ఉండేలా ప్రణాళికను సిద్ధం చేస్తున్నారు. నిలిచిపోయిన అమరావతి రాష్ట్ర రాజధానిని పూర్తి చేయడానికి పక్కా ప్లాన్ను సిద్ధం చేసుకున్నట్లు తెలుస్తుంది. అమరావతి రాజధాని అభివృద్ధితో పాటు రాష్ట్రానికి వివిధ కంపెనీలను తీసుకురావడం, వాటి ద్వారా రాష్ట్రంలోని నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పించేలా పక్కా ప్లాన్తో ఉన్నారు. ఇప్పటికే పలు కంపెనీల ప్రతినిధులతో టచ్లో ఉన్న చంద్రబాబు నాయుడు త్వరలోనే వాటిని సంబంధించిన ఫలితాలను రాష్ట్రానికి అందించడానికి సిద్ధమవుతున్నారు.